Vallabhaneni వంశీని అరెస్ట్ చేశారు. సరే, ఇవాళ ప్రధానంగా వినిపిస్తున్న పేరు సత్యవర్ధన్. అసలు సత్యవర్ధన్ ఎవరు? ఈ వ్యక్తిని కిడ్నాప్ చేసి బెదిరించినట్టు వంశీపై ఎందుకు ఆరోపణలు గుప్పమంటున్నాయి? అసలు ఎవరి సత్యవర్ధన్? ఆయనకి వంశీకి ఉన్నటువంటి లింక్స్ ఏంటి? ఇప్పుడు ఈ విషయమే కీలకంగా మారింది. సత్యవర్ధన్ గన్నవరం టీడీపీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన గన్నవరం టీడీపీ కార్యాలయంపై వల్లభనేని వంశీ అనుచరులు దాడికి పాల్పడి విధ్వంసం సృష్టించారంటూ కంప్లైంట్ చేసింది ఈ సత్యవర్ధనే. ఈ కేసు విచారణ కీలక దశకు చేరిన టైంలో సత్యవర్ధన్ ఒక ట్విస్ట్ ఇచ్చారు. రెండు రోజుల క్రితం తన కంప్లైంట్ ని వెనక్కి తీసుకున్నారు. విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో హాజరై తనకి కేసుతో ఎటువంటి సంబంధం లేదంటూ అఫిడవిట్ కూడా సమర్పించారు. తనను ఎవరూ దూషించలేదని సాక్షిగా పిలిచి పోలీసులు తన సంతకం తీసుకున్నారంటూ చెప్పుకొచ్చారు. పిటిషన్ విత్డ్రా చేసుకోవడంతో ఇప్పుడు ఈ కేసు కొత్త మలుపు తిరిగింది. అయితే సత్యవర్ధన్ ని బెదిరించి పిటిషన్ విత్డ్రా చేయించారంటూ ఆయన కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. వాళ్ళు పటమట పోలీసుని ఆశ్రయించడంతో విచారణ మొదలుపెట్టి చివరికి మాజీ ఎమ్మెల్యే వంశీని అరెస్ట్ చేశారు. అటు విశాఖలో సత్యవర్ధన్ ని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆయన్ని కూడా విజయవాడకు తీసుకొచ్చారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
వల్లభనేని వంశీ కేసులో సత్యవర్ధన్ కాల్ రికార్డ్స్ ఇప్పుడు కీలకంగా మారినట్టు తెలుస్తోంది. వంశీ సత్యవర్ధన్ మధ్య జరిగిన కాల్ రికార్డింగ్స్ ని పోలీసులు సేకరించారు. ఆ కాల్ రికార్డింగ్స్ లో పక్కా ఆధారాలున్నాయని చెప్తున్నారు పోలీసులు. పూర్తి ఎవిడెన్స్ తోనే వంశీని అరెస్ట్ చేసినట్టుగా చెప్తున్నారు పోలీసులు. మొదట కేసు వేసిన సత్యవర్ధన్ ఆ తర్వాత తాను లేనంటూ కేసు వెనక్కి తీసుకోవడం వెనుక బెదిరింపులు ఉన్నాయని చెప్తున్నారు పోలీసులు. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు. శివకుమార్, కేసు కీలక దశకు చేరుకున్న సమయంలో సత్యవర్ధన్ తన కంప్లైంట్ ని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశారు. నిజంగా ఈ రెండు మూడు రోజుల్లో ఏం జరిగింది? ఆయన పేరెంట్స్ కానీ ఆయన కానీ ఏం చెప్తున్నారు? ఇవాళ కృష్ణలంక పిఎస్ కి ఆయన్ని కూడా పిలిపించినట్టు తెలుస్తోంది. అతని నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాబట్టగలిగారు పోలీసులు?
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారిందని చెప్పాలి. ఈ కేసులో సత్యవర్ధన్ అతని కుటుంబ సభ్యులే కీలకంగా మారారని చెప్పుకోవచ్చు. అయితే తన కుటుంబ సభ్యులు, సత్యవర్ధన్ కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదు నేపథ్యంలోనే వల్లభనేని వంశీ మీద కిడ్నాప్తో పాటు దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అసలు ఈ సత్యవర్ధన్ ఎవరు అంటే రెండు వేల ఇరవై మూడులో టీడీపీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా సత్యవర్ధన్ పనిచేస్తూ ఉన్నాడు. ఆ సమయంలోనే వల్లభనేని వంశీ అనుచరులు అందరూ కూడా అక్కడకు వచ్చి టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి కార్లను మొత్తం కూడా మంట పెట్టి విధ్వంసం సృష్టించారు. ఈ నేపథ్యంలో సత్యవర్ధన్ అప్పుడు రెండు వేల ఇరవై మూడులో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగానే అక్కడ జరిగినటువంటి ఇష్యూని మొత్తం కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే అప్పుడు పోలీసులు పట్టించుకోకపోవడం, టీడీపీ నేతలు కూడా పలు ఆరోపణలు చేశారు. టీడీపీ ఇచ్చినటువంటి ఫిర్యాదును పోలీసులు తీసుకోవట్లేదని గతంలో అనేక విమర్శలు కూడా చేసినటువంటి సందర్భాలు చూసాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సత్య సత్యవర్ధన్ ఇచ్చినటువంటి ఫిర్యాదును బేస్ చేసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ కేసును మొత్తం కూడా సిఐడి టేకప్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో నాలుగు రోజుల క్రితం సత్యవర్ధన్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టులో న్యాయమూర్తి ఎదుటైతే ఒక వాగ్మూలాన్ని తెలిపారు. నాకు ఈ కేసుకి ఎలాంటి ఎలాంటి సంబంధం లేదు, కావాలనే ఈ కేసులో నన్ను ఫిర్యాదు ఇచ్చేలాగా ప్రయత్నం చేశారని చెప్పని ఆయన న్యాయమూర్తి ఎదుట ఒక స్టేట్మెంట్ను ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కీలక పరిణామం జరుగుతున్న నేపథ్యంలో నిన్న సత్యవర్ధన్కి సంబంధించినటువంటి సోదరుడు వంశీ పడమట పోలీసులను ఆశ్రయించి పోలీసులకు వల్లభనేని వంశీ మీద ఫిర్యాదు చేశారు. కిడ్నాప్తో పాటు తన సోదరుని కిడ్నాప్ చేసి దాడి చేసి బెదిరించారని చెప్పని ఆయన ఫిర్యాదు చేసిన నేపథ్యంలో పోలీసులకు అందినటువంటి ఫిర్యాదును బేస్ చేసుకొని పోలీసులు కేసు నమోదు చేసి ఈరోజు ఉదయం వల్లభనేని వంశీని హైదరాబాద్లో అరెస్ట్ చేసి ప్రస్తుతం కృష్ణలంక పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అన్ని కోణాల్లో విచారిస్తూ ఉన్నారు. మరోవైపు సత్యవర్ధన్ ఎక్కడున్నారని ఆరా తీసినటువంటి పోలీసులకు విశాఖపట్నంలో సత్యవర్ధన్ ఆచూకీ లభ్యమైన నేపథ్యంలో సత్యవర్ధన్ కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని కొద్దిసేపటి క్రితమే పడమట పిఎస్కు తీసుకొచ్చి సత్యవర్ధన్ నుంచి కూడా కీలకమైనటువంటి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. అతని వద్ద నుంచి కూడా కీలకమైనటువంటి ఆధారాలు రాబడుతూ ఉన్నట్టు పరిస్థితి.
Right
వల్లభనేని వంశీ ఏ విధంగా బెదిరించారు, అసలు ఈ కేసుకు సంబంధించినటువంటి విషయాలేంటి, సత్యకుమార్ ఇప్పుడు ఏ సత్యవర్ధన్ అసలు ఏం చెప్తున్నాడనే అంశాలకు సంబంధించినటువంటి అన్ని విచారణలు కూడా పడమట పోలీసులు అయితే చేపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ కేసు వ్యవహారంలో ఇప్పుడు కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సత్యవర్ సత్యవర్ధన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే ఇప్పుడు వంశీకి ఈ కేసు వ్యవహారంలో ఈ ఉచ్చు బిగించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ కేసును చాలా ఛాలెంజ్గా తీసుకొని పోలీసులు కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం పడమట పిఎస్లో సత్యవర్ధన్ను అదుపులో తీసుకున్నటువంటి పోలీసులు మొత్తం ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ చేపడుతూ ఉన్నారు.
right
అతని కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి వాగ్మూలాన్ని కూడా పోలీసులు రికార్డ్ చేసుకొని అన్ని కోణాల్లో దర్యాప్తు చేపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు కృష్ణలంక పోలీస్ స్టేషన్లో కూడా ఈ కేసుకు సంబంధించి వంశీ దగ్గర నుంచి కూడా అనేక విషయాలు రాబడుతున్నట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. విచారణ అనంతరం పోలీసులు ఇంకా కొన్ని సెక్షన్లు కూడా యాడ్ చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి అన్ని ఎవిడెన్స్ను కూడా పోలీసులు సేకరించే పనిలో పోలీసులు ఉన్నారు. ఈ పూర్తి విచారణ పూర్తయిన తర్వాత జీజీహెచ్కి తీసుకొచ్చి వైద్య పరీక్షలు చేసి న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. మరోవైపు ఆ సత్యవర్ధన్ అతని కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ కేసులో కీలకంగా మారారని కూడా చెప్పుకోవచ్చు.
thank you Shivakumar.